ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివ గోత్రోద్భవ యజమానస్యానాం సవరాజ శ్రీనివాసులు నాం దేశ్య, పౌర్ణమి నాం దేశ్య, ధరణి నాం దేశ్య, కిషోర్ కృష్ణ నాం దేశ్య, మౌనిక నాం దేశ్య, రాజు నాం దేశ్య, శివ నాం దేశ్య సహ కుటుంబస్యనం కీర్తిశేషానాం సవరాజు శంకరమ్మ నాం దేశ్య వర్ధంతి పర్వదినేనాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధీనాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన ఆత్మ సంప్రోక్షణేన వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవి నమః, ఓం పినాకి నమః, శశేఖరాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. వనస్పతిరసోపేతగంధాఢ్యోతముత్తమాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదుర్పదాం. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రణాయ స్వ ప్రాణాయ స్వ వ్యానాయ స్వ ఉదానాయ స్వ సమానాయ స్వాహ. బ్రాహ్మణే నమో నమో. సహస్రలింగేశ్వరాయ నమో నమః. ఇతేం శ్రీ ఆమ్లఫల నైవేద్య నివేదయామి. ఓం శ్రీ అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యాం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే స్తుర్వేభ్య మంగళ నీరాజంద్రశుద్ధ చంద్రోపయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు కీర్తిశేషులు సవరాజు శంకరమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు కుమారుడు కోడళ్ళు న- సవరాజు శ్రీనివాసులు పౌర్ణమి గారు, మరియు మనమల్లు మనమరాళ్ళు ధరణి గారు, కిషోర్ కృష్ణ గారు, మౌనిక రాజు, రాజు గారు, శివ గారు మరియు కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శంకరమ్మ గారి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.